హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షఫీ. సో ఇప్పుడే వచ్చేసి War two సినిమా అయితే చూసి వచ్చినాం అనమాట. సో ఈ మూవీ ఫుల్ రివ్యూ అయితే మీకు నా ఒపీనియన్ అయితే చెప్పబోతున్నాను. నేనైతే ఎన్టీఆర్ ఫ్యాన్ కాదు, Hrithik Roshan ఫ్యాన్ కాదు, ఎవరి ఫ్యాన్ కాదు, ఒక మూవీ లవర్ అనమాట నేను. సో రీసెంట్గా అయితే War two సెకండ్ హాఫ్ ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వెళ్ళేసి వచ్చినాను. సో మీరు నమ్మరని నాకు తెలుసు. పక్కనే వచ్చేసి టికెట్స్ అయితే డిస్ప్లే చేస్తా, చూసేయండి. ఇప్పుడే అయితే War two సినిమా చూసి వచ్చిన నేను మా ఫ్రెండ్ అయితే వెళ్ళినాం అనమాట. సో నా పర్సనల్ సజెషన్ ఏమంటే, War two సినిమా చూసే ముందు వార్ సినిమా పార్ట్ వన్ ఉంది కదా, పార్ట్ వన్ చూసేసి వార్ టూకి వెళ్ళండి. ఎందుకంటే దాంట్లో ఉన్న కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి చూసినారా, సో దీంట్లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. సో మీరు వచ్చేసి పార్ట్ వన్ చూసి వెళ్తే పార్ట్ టూ అనేసి మీకు మంచిగా అయితే అండర్స్టాండ్ అవుతుంది, కన్ఫ్యూజన్ చాలా వరకు మీకు అవాయిడ్ చేయొచ్చు అనమాట. ఇంకా సినిమా విషయానికి వస్తే War two వచ్చేసి Hrithik Roshan అండ్ ఎన్టీఆర్ని ఎక్కడ తగ్గిలేదు. మూవీకి ప్లస్ పాయింట్ ఏమంటే మన తారకన్నే అనుకోవాలి. సో తన క్యారెక్టర్లో కానీ థ్రిల్లింగ్ కానీ సస్పెన్షన్ కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. అది నేను రివీల్ చేయకూడదు, మీరు డైరెక్ట్గా వెళ్ళేసి చూసేయండి. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా స్టోరీ పరంగా అయితే War two అయితే స్టోరీ ఉంది, సీ యాక్షన్ సీన్స్ ఉన్నాయి, సస్పెన్షన్ ఉంది, రొమాన్స్ ఉంది, డ్యాన్స్ ఉంది, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అయితే ఈ సినిమాలో ఉంది. మీరు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోబాకండి. సో జనరల్గా మన తారకన్న ఇది అద్ద అట్లా పోకుండా మన Hrithik Roshan ఈ లెవెల్లో ఉండాలా, ఇలా ఫైట్లు ఉండాలా అంటే ఆ ఇమాజినేషన్ నుంచి బయటకు వచ్చి సినిమా ఒక ఎంటర్టైన్మెంట్గా మీరు వెళ్తే థియేటర్కి పిచ్చ పిచ్చగా అయితే ఎంజాయ్ చేసి వస్తారనమాట. అట్లనే మన హీరోస్ కూడా, మన తారకన్న మన Hrithik Roshan కూడా యాక్టింగ్ కూడా చింపేస్తున్నారు అనమాట. ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు యాక్టింగ్లో కానీ, ఇద్దరికిద్దరు పో పోటా పోటీగా అయితే చేసినారనమాట. Hrithik Roshanకి ఈక్వల్గా మ్యాచ్ అయిన డాన్సర్ ఎవరంటే మన తారకన్న. ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు డ్యాన్స్ కూడా. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు వెళ్ళేసి సినిమా అయితే చూసేయండి.